Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నటుడు శివాజీ రాజా గారు ఒక వ్యాఖ్యానం చేస్తూ ఇవాళ అరుణాచలంకి సంబంధించి తెలుగు వాళ్ళం arunachalam వెళ్ళి పరువు తీసుకుంటాను అన్న వ్యాఖ్య చేశారు. నేను దానికి 100% ఏకీభవిస్తున్నా. 100కి 100% ఏకీభవిస్తున్నా. మనకి బుద్ధి రాదు బేసిక్గా మన తెలుగు వాళ్ళకి ఏంటంటే, పైగా దీనికి కొంతమంది సాకులు చెప్తారు. ముందు అసలు శివాజీరాజు గారు ఏమన్నారు? arunachalam గురించి ఎక్కువ మంది తెలియక ముందు నుంచే గత 30 ఏళ్లుగా నేను నా కుటుంబంతో కలిసి వెళ్తున్నాను. మేము చాలా నిరాడంబరంగా దండం పెట్టుకుని వస్తాం. కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. ప్రముఖ ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాల తర్వాత తెలుగు భక్తుల రద్దీ పెరిగింది. అయితే వీరిలో 75% మంది భక్తితో వస్తుంటే 25% మంది మాత్రం అరుణాచలాన్ని ఒక వెకేషన్ ట్రిప్లా భావిస్తున్నారు. వాళ్ళు ఎక్కడ అడుగు పెడితే అక్కడ నాశనమే. రమణాశ్రమం వంటి ప్రశాంతమైన ప్రదేశాల్లో కూడా కొందరు సెల్ఫీల కోసం అల్లరి చేస్తున్నారు అని చెప్తూ, ఒకసారి నేను నటుడు రాజారవీంద్ర వెళ్ళినప్పుడు కొంతమంది ఫోటోల కోసం గట్టిగా అరుస్తుంటే అక్కడున్న విదేశీయులు వచ్చి నిశ్శబ్దంగా ఉండాలని హెచ్చరించారు. వెంకటేష్, ఇళయరాజా వంటి ప్రముఖులు కూడా ఎంతో ప్రశాంతంగా దర్శనం చేసుకుంటారు. కానీ కొందరి ప్రవర్తన అక్కడ పవిత్రతను దెబ్బతీస్తోంది. ఇది చూసి మనసుకు చాలా బాధగా ఉంది. ఇది కేవలం నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. ఆయన వ్యక్తిగత అభిప్రాయం అని చెప్పి ఆయన చెప్పుకోవచ్చు, తప్పులేదు. బట్ ఇది చాలామంది అభిప్రాయం కూడా. ఎందుకంటే నాలుగు విషయాలు మాట్లాడుకోవాలి. ఒకటి, ఆ ప్రదేశం యొక్క ప్రశస్తి ఏంటి, ఆ ప్రదేశం దేనికి గుర్తింపు పొందింది అనేటువంటిది ముందు మనం తెలుసుకోవాలి. మాట్లాడితే చాగంటి గారి ప్రవచనాలు వింటున్నాము, విన్న తర్వాతే ఇవన్నీ పెరిగిపోతున్నాయి అనేటువంటి ఒక అపవాదు గురువు గారి మీద వేస్తున్నారు. గురువు గారి కంటే ముందు కూడా భగవాన్ రమణులకు సంబంధించినటువంటి అంశాలను చెప్పినటువంటి మహానుభావులు ఎంతోమంది ఉన్నారు. కాకపోతే చాగంటి గారికి ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి లక్షణం ఏంటంటే ఆయన దర్శించగలుగుతున్నారు. ఆయన మనోనేత్రంలో ఒకసారి వెళ్ళి వచ్చిన దాన్ని ఆయన మనోనేత్రంలో దర్శించుకుని, అబ్బా ఎంత బాగుందండి అక్కడ, ఇదిగో ఇలా ఉంటుంది ఇక్కడ రమణ మహర్షి ఆశ్రమంలో ఇది అన్న సంగతి, లేదంటే తిరుమల వైభవాన్ని కళ్ళు మూసుకుని తిరుమల దర్శనం మొత్తం అంతా చేయించేశారు ఆయన. కళ్ళు మూసుకుని ఫలానా చోట ఇది ఉంటుంది, అక్కడి నుంచి ఇదిగో ఇలా వెళ్తే ఇక్కడ గుణపం ఉంటుంది, స్వామివారిని అప్పట్లో కొట్టినటువంటి గుణపం, అక్కడి నుంచి ముందుకు వెళితే వకుళమాతకి సంబంధించినది ఉంటుంది, ఇప్పటికీ అక్కడ ఫోటో ఫ్రేమ్లో పెట్టుంటుంది చూడండి మీరు కావాలంటే, అక్కడి నుంచి వెళ్తే జయ విజయాల దర్శనం అవుతుంది, అక్కడి నుంచి ముందుకు వెళ్తే పడి కావాలని ఇంకోటి చెప్పుకుంటూ వెళ్ళి స్వామివారి మూర్తి దర్శనం, ఆ రెప్పపాటు దర్శనం అయిన వెంటనే పక్కనే ఉన్నటువంటి వారు లడ్డు ప్రసాదాన్ని కొంచెం ఇస్తారని చెప్పి చాలా అద్భుతంగా చెప్పారు. కళ్ళు మూసుకుంటే గుళ్ళోకి వెళ్ళొచ్చినట్టు ఉంటుంది మనకి. అది ఆయన అదృష్టం, ఆయనకి ఆ సరస్వతి ఇచ్చినటువంటి వరం. నాన్న దర్శించి 10 మందికి చెప్పు, 10 మందిని వెళ్ళి చూసేలాగా. ఆయన కూడా చెప్పింది ఏంటి, ఇక్కడ ఇలా ఉంటుంది మీరు కావాలంటే వెళ్ళి చూడండి అన్నారు. కానీ వెళ్ళిన వాళ్ళందరూ వేరే వాళ్ళకు కూడా చూపించండి అని చెప్పలేదు. దాన్ని మనం తీసుకోం కదా.
రమణ మహర్షి ఆశ్రమం గురించి అత్యద్భుతమైనటువంటి వర్ణన చేశారు గురువుగారు. ఎంత ప్రశాంతంగా ఉంటుంది రమణ మహర్షి యొక్క ఆ అలవాట్లు ఏమిటి, వారి ఆశ్రమం ఎలా ఉంటుంది, ఏమిటి, ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా చెప్తూ arunachalam గిరి ప్రదక్షిణ ఎందుకు చేస్తాము, ఏమిటి దాని ప్రశస్తం అన్నీ స్పష్టంగా చక్కగా కళ్ళకి కట్టినట్టుగా వివరించారు. ఎందుకు చెప్పారు? మనల్ని వెళ్ళి చూసి తరించమని, ఆ అనుభూతిని దర్శించమని. అంతేగాని నేను వెళ్ళి చేతిలో నాకు మొబైల్ ఉంది, లేదంటే ఇంకోటి ఉంది, నేను గిరి ప్రదక్షిణ చేస్తున్నా, ఇదిగో చూసారా చాగంటి గురువు గారు చెప్పినటువంటి ఫలానా కొండ ఇక్కడే ఉంది, లేదంటే ఇదిగో ఫలానాది ఇక్కడ ఉందని చెప్పి 10 మందికి దాని మీద టూర్ చేసి చెప్పమని కాదు. టూర్ చేసి చెప్పేటట్టయితే ఎండోమెంట్ డిపార్ట్మెంట్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, వీళ్ళందరూ కలిసి శుభ్రంగా ఆలోచించుకొని నలుగురు దర్శకుల్ని మంచిగా పెట్టుకొని, బోయపాటి లాంటి వాళ్ళు, రాజమౌళి లాంటి వాళ్ళు, లేదంటే చక్కగా భక్తిరస ప్రధానమైనటువంటి చిత్రాలు తీసేవాళ్ళు, వీళ్ళని పెట్టుకొని ఆ మొత్తం క్షేత్రానికి అన్నిటికీ సంబంధించినట్టు ఒక వీడియో తీస్తే అందరూ ఇంక అక్కడికి వెళ్ళడమే ఉంది, మనం చూస్తే సరిపోతుంది కదా. వెళ్ళిన ప్రతివాడు కూడా ఏదో నేనే చూశాను, నేనే 10 మందికి చూపించాలనేటువంటి ఒక తాపత్రయం. అలాగే అక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళతో ఏ ఫోటోలు తీసుకోకపోతే చచ్చిపోతారా అక్కడ ఏమన్నా? వాళ్ళు ఇంకెక్కడ దొరకరా? శివాజీరాజు గారు హైదరాబాద్లోనే ఉంటారు, ఏ ఆడియో ఫంక్షన్లోనే సినిమా ఫంక్షన్లోనే కనిపిస్తారు, లేదంటే రోడ్డు మీద వెళ్తూ కనిపిస్తాడు అక్కడ ఆయన, జూబ్లీ హిల్స్లోనో కృష్ణానగర్లోనో ఎక్కడో అక్కడ. అక్కడికి వెళ్ళి సార్ ఒక ఫోటో తీసుకుంటానంటే తప్పే ఉంది. లేదు, అరుణాచలంలో నాకు అప్పుడు వెళ్ళినప్పుడు అక్కడే దొరికాడు కాబట్టి నేను అక్కడే తీసుకోవాలి, లేదంటే అరవాలి. రమణ మహర్షి ఆశ్రమం అనేది ప్రశాంతతకి మారుపేరు. ప్రతి ఒక్కళ్ళు అక్కడికి వెళ్ళేది సెలబ్రిటీలు అయినా సరే, ఎవరైనా సరే, అత్యున్నత స్థాయి వ్యక్తులైనా సరే, చాలా మౌనంగా అక్కడ ఉన్నటువంటి ఆ ఆధ్యాత్మిక శక్తిని, రమణుల శక్తిని పరిగ్రహించడానికి, అంటే వాళ్ళలోకి తీసుకోవడానికి దానికోసం వెళ్తారు, ప్రశాంతత కోసం. అంతేగాని అక్కడికి వెళ్ళి ఇంకేముంది ఫలానాది నేనే చేశాను, నేనే చూశాను, మనం చూసాంగా. ఎస్, చాలామంది అడిగారు ఏంటంటే యాంకర్ శివజ్యోతి అసలు 10,000 క్యూ లైన్లో అయినా సరే అసలు మొబైల్ ఎలా అనుమతి ఇచ్చారు అక్కడికి, అక్కడ ఉండదు కదా అని చెప్పి చాలామంది అనుమానం వ్యక్తం చేశారు. ఎందుకంటే నాకు తెలియదు, ఎందుకంటే నేను 10,000 క్యూ లైన్లో వెళ్ళలేదు కాబట్టి. నేను 300 రూపాయల టికెట్ తీసుకొని నేను క్యూ లైన్లో ఉండి వైకుంఠం కాంప్లెక్స్ వెళ్ళేటప్పుడే నేను కింద నా మొబైల్ ఫోన్ కానీ ఇది కానీ మొత్తం అన్నీ కూడా వాళ్ళు ఒక చిన్న బ్యాగ్ ఇచ్చారు, చాలా చిన్న బ్యాగ్ ఇచ్చారు. ఆ బ్యాగ్ మీద నా డీటెయిల్స్, టికెట్ డీటెయిల్స్ అన్నీ రాసి కౌంటర్లో ఇస్తే వాళ్ళు దాన్ని తీసుకెళ్ళి లోపల పెట్టేశారు. రాత్రి దర్శనం అయిన తర్వాత అర్ధరాత్రి 12:02 అయిన దర్శనం నాకు. బయటకు వచ్చిన తర్వాత అప్పుడు ఇచ్చారు నాకు అక్కడ. మరి ఈ క్యూ లైన్లో ఎలా వదిలేరు అనేది మనకు తెలియదు. సో ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఎక్కడైనా సరే రెస్ట్రిక్టెడ్ ఏరియాస్ అనేవి ఉన్నాయి, అక్కడ ఏం చేయకూడదు అనేది గురువులు చాగంటి గారైనా లేదంటే షణ్ముఖ శర్మ గారైనా గరికపాటి వారైనా ఎవరైనా సరే స్పష్టంగా చెప్తున్నారు, అమ్మ మీరు దర్శించండి వెళ్ళి భక్తులు, కాశీ వర్ణన చేస్తూ ఉంటారు. అలా అని చెప్పి కాశీలోకి వెళ్ళిపోయి నా ఇష్టం ఇక్కడ ఇదిగో నేను పెట్టుకుని తీస్తున్నాను మీరు చూడండి అయ్యా, ఇది ఇక్కడ అప్పుడు చెప్పారని, ఇలాంటి పనులు కాదుగా చేయాల్సింది. శివాజీరాజా గారు అన్నంలో ఎటువంటి తప్పు లేదు. 25% మందిగో ఇలాంటి జాడ్యంతో వెళ్తున్నారు అక్కడికి వెకేషన్ లాగా, భక్తితో వెళ్ళట్లేదు, వెకేషన్, అదొక టూరిస్ట్ స్పాట్ వాళ్ళకి. సరే చూడడానికి వెళ్ళారు, వెళ్ళి చూడండి. ఈ చండాలమంతా దేనికి? ఎందుకు ఈ తప్పుడు పనులు ఎందుకు? వాళ్ళని వీళ్ళని ఫోటోలు ఇస్తారా ఇది ఇస్తారని ఎందుకు అక్కడ అరవడం, ఇదంతా ప్రశాంతతని భక్తిని చేయడం విదేశీయులతోటి మనం చెప్పించుకోవాలి. వాళ్ళు ఇక్కడికి వచ్చారు ప్రశాంతత కోసం. మనది ఏమిటి, మన సంస్కృతి, మనకి ఇక్కడ ఉన్నటువంటి రమణ మహర్షి ఆ ఆశ్రమం ప్రత్యేకత ఏమిటి, అక్కడికి వెళ్తే ధ్యానం ఏ విధంగా సిద్ధిస్తుంది, వీటికి సంబంధించి నేర్చుకుని తెలుసుకుని దాన్ని పొందాలి అని చెప్పి వాళ్ళు ఇక్కడికి వస్తే వాళ్ళ దగ్గర మనం వెళ్ళి ముందుగా మన పరువు, తెలుగు వాళ్ళ పరువు, ఊరికే గొడవ పెట్టట్లా, మీకేం పని ఇక్కడ తెలుగు వాళ్ళకి అని చెప్పి అరుణాచలంలో ఉన్నటువంటి వాళ్ళు మిగతా వాళ్ళు గొడవ ఊరికే పెట్టట్లా. ఇగో ఇలాంటి వెర్రివేషాలు ఇవన్నీ చూసిన తర్వాతే తెలుగు వాళ్ళు అసలు ఎవరు రావద్దు ఇక్కడికి అని చెప్పి మొన్న అంత మాట అన్నారంటే ఎవరు కారణం? తమిళ వాళ్ళు ఇంకొకళ్ళు కాదే కారణం. ఏ అంతకుముందు 30 ఏళ్ల నుంచి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు తెలుగు వాళ్ళు చాలామంది స్థిరపడ్డ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎవరిని కూడా ఒక్క మాట పల్లెత్తి మాట ఎందుకన్నారు వాళ్ళు? ఎందుకన్నారు వాళ్ళని? మన మాత్రమే ఎందుకంటున్నారు? ఇప్పుడు వెళ్ళేటువంటి వాళ్ళని ఎందుకని అంటున్నారు అంటే మనం వేసేటువంటి వేషాలు అలా ఉన్నాయి కాబట్టి. అది అరుణాచలమా లేదంటే ఇంకొక క్షేత్రమా ఇంకొక క్షేత్రమా, అబ్బే మాకెందుకు, మేము వెళ్ళామంటే మా ఇష్టం, మేము సెల్ఫీల కోసం అరుస్తాం, సెలబ్రిటీ కనిపిస్తే అరుస్తాం, ఇంకోటి చేస్తాం. తిరుమలలో ఇంకా పూర్తిగా అది పోలేదు, దానికి కూడా ప్రక్షాళన జరగాలి, చాలా గట్టిగా జరగాలి. అసలు ఎవరు అక్కడ మీడియాను కూడా బయట ఎవరు దర్శించుకున్నారు ఏంటి అని చూపించకుండా రెస్ట్రిక్ట్ చేయాలి కంప్లీట్గా. ఫలానా వాళ్ళు ఈరోజు విఐపిని దర్శించుకున్నారు, స్వామివారిది దర్శనానికి వచ్చిన సినిమా హీరో, సినిమా హీరోయిన్, పెళ్లి తర్వాత అక్కడికి వచ్చినటువంటి ఫలానా హీరో, ఎందుకు ఎవడికి కావాలి? ఎవడికి కావాలి న్యూస్? అది పుణ్యక్షేత్రం దగ్గర న్యూస్ అది. ఫస్ట్ అక్కడ మీడియాని ఇలాంటి విషయాల్లో బ్యాన్ చేయాలి ఖచ్చితంగా. ఇక్కడే కదా arunachalam వారణాసి అయినా ఇంకో చోట అయినా సరే ఖచ్చితంగా ఇలాంటి తప్పుడు పనులు చేసే వాళ్ళని బయటికి పంపించేయాల్సిందే. ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోవడానికి వీల్లేదు. స్వామివారిని దర్శించుకోవడానికి ఎవరిని దేనికి వెళ్తాం? ఒక ప్రశాంతత కోసం వెళ్తాం. స్వామి ఫలానా మంచి జరిగింది నీ వల్ల, నేను కోరుకున్నాను, దీనివల్ల ఇలా జరిగింది, అందుకని నిన్ను దర్శించుకుని నమస్కారం పెట్టుకుందాం, నీకు కృతజ్ఞత చెప్పుకుందాం అని వస్తున్నానంటే మంచి మనసుతోటి అక్కడికి వెళ్ళే వాళ్ళని కూడా ఆపి ఫలానా ఏమొచ్చారండి ఇప్పుడు దర్శనానికి వచ్చారా మీరు, ఎందుకు వచ్చారు ఇప్పుడు దర్శనానికి, ఏంటి ప్రత్యేకత, ఎవడికి కావాలి, ఎవడికి కావాలి, ఎవడికి తెలుసుకోవాలి? మేమే మా మీడియాని వెళ్ళి గొట్టాలు పెట్టేసుకుంటాం.
అరుణాచలంలో కూడా ఇప్పుడు అదే పరిస్థితి. రజనీకాంత్ గారు arunachalam వెళ్తారు. అరుణాచలమే కాదు, ఆయన హిమాలయాలకు కూడా వెళ్తూ ఉంటారు. ఏ ఒక్క వీడియో కానీ, లేదంటే ఫలానా వాళ్ళు నన్ను సెల్ఫీ అడిగారని కానీ, ఇంకోటి అడిగారని కానీ ఎందుకని రాదు ఆయన దగ్గర అలాంటివి? ఆయన ఎక్కడన్నా రోడ్డు మీద చక్కగా ఓ లుంగి కట్టుకొని, ఓ జొబ్బా వేసుకొని 4 ఇడ్లీ తింటాడు, వెళ్ళిపోతాడు. ఆయన వెళ్ళి ధ్యానం చేసుకుని వచ్చేస్తాడు. వాళ్ళే అంత సూపర్ స్టార్డమ్ ఉన్నటువంటి రజనీకాంత్ లాంటి వాళ్ళే అన్నిటికీ తలంచుకొని, అంటే తలంచుకోవడం ఇన్ the sense తప్పు చేశారని కాదండి, అణిగి మణిగి ఉండు, ఎంత ఎదిగినా సరే నేను ఇంకా ఆయన ముందు నేను చాలా తక్కువే, ఆయన నుంచి ఇంకా నేను నేర్చుకోవాలంటే ఆ భగవంతుడి మీద, లేదంటే నమ్మేటువంటి ఆ దైవం మీద, ఆ శక్తి మీద నమ్మకం పెట్టుకుని వెళ్ళేవాళ్ళు. వాళ్ళని చూసి ఏం నేర్చుకుంటున్నాం మనం? ఏమీ లేదు, గోల్ చేయడం తప్ప. ఆ 25% ఈ వెకేషన్ కోసం వెళ్ళేటువంటి వాళ్ళు దయచేసి వెళ్ళడం మానేసేయండి. అలాగే ఈ పుణ్యక్షేత్రాల టూర్లు చేసేవాళ్ళు దయచేసి తీసేయండి, మీరు ఎవరు చెయ్యొద్దు, ఎవరు చెయ్యొద్దు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా స్వయంగా వెళ్ళి దర్శించుకోవాల్సినటువంటి భాగ్యం ఉంటుంది. ఊరికే పర్మిషన్లు ఇచ్చారు ఎవరును. ఇవి అన్నింటికీ అననండి, అన్నింటి మీద నేను అన్న, ఎందుకంటే ఎన్నో పురాతన కాలం నాటివి పాడుబడిపోయినటువంటి క్షేత్రాలని వీటన్నిటిని కూడా ఇలాంటి వాళ్ళు కొంతమంది దాని మీదే ఆసక్తి ఉండి దాన్ని మనం తీయాలి అనేటువంటి ఒక సంకల్పం ఉన్నటువంటి వాళ్ళు చేసేటువంటి వాటిని నేను తప్పు పట్టను. కానీ ఇలాంటి పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రాలకు అక్కడికి వెళ్ళి ఫోటోల కోసం వాళ్ళు ఏదో ధ్యానం కోసం వెళ్తుంటే ఏదో ప్రమోషన్లకు వచ్చారన్నట్టుగా ఫోటోలు ఇస్తారా ఫోటోలు ఇస్తారా అని చెప్పి సెల్ఫీల కోసం అరవడాలు, బుద్ధి బుర్ర లేకపోతేనా. మన పరువుని మనమే తీసుకుంటున్నాం అక్కడ, ఇది మాత్రం గమనించాం. పైగా వాడు మమ్మల్ని రానివ్వట్లేదు, తమిళ వాళ్ళకి ఎంత తలపొగరెక్కిపోయిందో తెలుగు వాళ్ళని ఇలా అనేస్తారని చెప్పి మళ్ళీ వాళ్ళ మీద అభాండాలు వేయడం. అలాంటి వేయడానికి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి దానికి వేరే సమస్యలు ఉన్నాయి, దాని మీద కొట్టుకుని చావచ్చు, తప్పేమీ లేదు. కానీ ఇలాంటి వాటి గురించి కాదు కదా. అది ఒక ఆధ్యాత్మిక ప్రదేశం, అదేమి పర్యాటక ప్రదేశం కాదు. రెండింటికి డిఫరెన్స్ ఉంది, డిఫరెన్స్ ఖచ్చితంగా ఉంది. ఎక్కడ ఏం చెయ్యాలి అనేది తెలిసినప్పుడు ఆ డిఫరెన్స్ తెలుస్తుంది. లేదు నేను వెళ్ళాను, నోరు మూసుకుని వెళ్ళామా, చూసామా, వచ్చామా, వచ్చిన తర్వాత ఇగో ఇలా కూర్చొని ఏ రోడ్డు మీదో లేదంటే ఇంట్లోనే కూర్చుని నేను వెళ్ళాను, ఫలానా చాగంటి కోటేశ్వరరావు గారు ప్రవచనం చెప్పారు, ఆ తర్వాత నాకు అనిపించింది వెళ్ళాలని, ఆఫీస్లో లీవ్ దొరకలేదు, ఒక 2 రోజుల తర్వాత లీవ్ దొరికింది, చూసి ఎస్ ప్లాన్ చేసుకున్నాను పర్ఫెక్ట్గా, ఇక్కడి నుంచి వెళ్ళాను, ఒక టూర్ డీటెయిల్ కింద బయటకు వచ్చిన తర్వాత చెప్పొచ్చు. అంతేగాని అక్కడ ఉండేటువంటి వాళ్ళని మిగతా వాళ్ళని వచ్చిన వాళ్ళందరినీ డిస్టర్బ్ చేస్తూ ఫోటోలు ఇస్తారా, సెల్ఫీలు ఇస్తారా, లేదంటే నేను ఇక్కడ ఇచ్చేసుకుంటా, ఇది తప్పు. ఇక్కడి నుంచైనా రిపీట్ చేయకుండా తెలుగు వాళ్ళు అనే వాళ్ళకి గొప్పగా ఒక పేరుంది, చాలా మంచి పేరు, ఆ పేరుని చెడగొట్టకుండా ఉంటే చాలు, ఇటువంటి పనులు చేయకుండా. దీని మీద మీ అభిప్రాయాన్ని, సలహాలని, సూచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.